వింధ్య, నా భర్త పేరు నాగరాజు, సీజీఎంగా చేస్తున్నారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో. బేసిక్గా డాడీ కూడా గవర్నమెంట్ ఎంప్లాయ్, ఎస్సీగా రిటైర్డ్ అయ్యారు. చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యారు. అంటే బయటికి పొగడకున్నా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతారు, పెద్ద కొడుకుగా ఫీల్ అవుతారు. మెయిన్ తనకి ఇద్దరు బాబులు, ఇద్దరు పాపలు. అయినా తను తినొచ్చాక చాలా పెద్ద కొడుకుగా, ఇంటికి పెద్ద దిక్కుగానే ఫీల్ అవుతారు. నేను బేసిక్గా మంతిని. అమ్మ పేరు అనసూయ, నాన్న పేరు మనోహర్. నాన్న ఎస్సీగా రిటైర్డ్ అయ్యారు ఎస్ఆర్ఎస్పీలో. మెయిన్గా అప్పుడు జాబ్ చేస్తున్నప్పుడు వాళ్ళు మనం భర్త ఎట్లా వచ్చినప్పుడు ఎలా ఉండాలి, ఏంటి, ఎంత సహనంగా ఉండాలి అని అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను. సేమ్ నాన్నగారు కూడా ఇలానే డెడికేట్గా ఉండేవారు అనమాట. ఇంకా సేమ్ నేను కూడా అదే చూసి అదే ఫాలో అయిపోయాను. నా భర్త డెడికేట్ అయిపోతారండి జాబ్లో. ఇంకా ఇల్లు మొత్తం నేనే చూసుకోవాల్సి చూసుకున్నాను అంతే. ఇంకా ఇద్దరు బాబులు, ఇద్దరు యూఎస్లో జాబ్ చేస్తున్నారు. జతిన్ పెద్ద బాబు పేరు, నితిన్ చిన్న బాబు పేరు. తను ఫుల్గా జాబ్కి డెడికేట్ అయిపోయి పర్ఫెక్ట్గా జాబ్ చేస్తున్నారు మాత్రం, అది మాత్రం చెప్పగలను నేను. ఇంట్లో అయితే కొంచెం తక్కువనే పట్టించుకోవడం, దాంట్లో కూడా ఏం తగ్గించలేదు అట్లానే. అది ఇది రెండు ఫుల్గా పర్ఫెక్ట్గా చేశారనమాట. లేకపోతే నేను చేయడం కూడా కష్టమే లేండి. అలా చాలా అదృష్టం, చాలా సంతోషంగా ఉందండి. మనం ఒకరము ఇద్దరు అడ్జస్ట్ అయ్యి ఇద్దరు ఒకరికొకరు అట్లా చేస్తేనే ఏదైనా సక్సెస్ అవుతామండి ఎవరమైనా. తన విజయానికి నేను జస్ట్ తోడుగా ఉన్నాను అంతే. నేను దాదాపు అన్నీ చేస్తానండి. కృష్ణుడు, సాయిబాబా బాగానే వెళ్ళాం, పర్లేదు. కాకపోతే ట్రిప్స్ మాత్రం బాగానే తిరిగే వాళ్ళం. సమ్మర్ హాలిడేస్లో వచ్చిందంటే పిల్లలు ఉన్నారు, చాలా తిరిగామండి దాదాపు. ఫస్ట్ మా ఎంగేజ్మెంట్ అప్పుడు రింగ్, తర్వాత ఇంకా ఇలానే డ్రెస్సెస్ కానీ ఏవి కానీ తనకి ఏ అవసరం ఉంటాయో ఆ టైంకి అవి తీసుకొచ్చి ఇచ్చేదాన్ని. నేను ప్లాన్ చేశాను కదా, ఇప్పుడు తను ప్లాన్ చేయాలి. దాదాపు అన్నీ తిరిగామండి. ఓన్లీ నార్త్లో ఒక 3-4 మిగిలాయి అంతే. కానీ చాలా దాంట్లో మాత్రం ప్లానింగ్ చేసి బాగా ఉన్న టైంలోనే బాగా తీసుకెళ్లే వాళ్ళు, చూపించేవాళ్ళు. అత్తయ్య గారు వాళ్ళది లక్ష్మీ నరసింహస్వామి యాదగిరిగుట్ట అవుతుంటాయండి. ప్రతి ఆఫీస్కి వెళ్ళానండి, ప్రౌడ్గా ఫీల్ అవుతాను. వాళ్ళని మేము పొగుడుతున్నప్పుడు మాత్రం చాలా ఆనందంగా ఉంటుంది లోపల. ఇద్దరండి సేమ్ డిపార్ట్మెంట్, వాళ్ళ ఫ్రెండ్ పక్కన. పిల్లలు చెప్పాలంటే ఇద్దరికి సగం సగం వచ్చాయి. కొన్ని క్వాలిటీస్ పెద్ద బాబుకి వస్తాయి, కొన్ని క్వాలిటీస్ చిన్న బాబుకి వచ్చాయి. కానీ ఇద్దరు మాత్రం బాగా చదువుకోవడం, బాగా డెడికేట్గా ఉండడం, ఎలా ఉండాలి అదంతా మాత్రం బాగా నేర్చుకున్నారు. చాలా ఆనందంగా ఉందండి. వాళ్ళ డాడీకి మాత్రం చాలా హ్యాపీనెస్ ఇచ్చారు ఈ విషయంలో మాత్రం. నాకు ఇక్కడికి వచ్చాక తెలిసింది, చాలా హ్యాపీగా ఉంది.